Hi all, welcome to Mounika vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే పెసరపప్పుతో కుడుం బూరెలు చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉండే ఈ పెసరబూరెల కోసం 2 అవర్స్ ముందే నేనైతే పెసరపప్పు నానబెట్టుకున్నానండి. మీకు కావాలంటే డైరెక్ట్గా పెసలను కూడా నానబెట్టుకోవచ్చు. 2 అవర్స్ తర్వాత పప్పు అయితే నానిపోతుంది. పూర్తిగా తొక్క తీసేయకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. పెసరపప్పు కాబట్టి మెత్తగా మిక్సీ పట్టుకుంటే పిండి జారిపోతుందండి. అందుకనే కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. కుడుం బూరెలు కాబట్టి ఈ మిక్సీ పట్టిన పిండినైతే నేను కుడుం పాత్రలో పెట్టుకుంటున్నానండి. మీ దగ్గర ఒకవేళ కుడుం పాత్ర లేకపోతే ఇడ్లీ పాత్ర కూడా యూజ్ చేయొచ్చు. ఇడ్లీ పాత్ర వల్ల కొంచెం టైం ఎక్కువ పడుతుందనే కానీ సేమ్ కుడుంలాగే వస్తాయండి. మీ దగ్గర లేకపోతే ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. నేను అందుకనే రెండు చూపిస్తున్నాను. ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టుకుంటే చాలండి, ఈ కుడుమైతే ఉడికిపోతుంది. ఒకవేళ ఉడకలేదు అనే డౌట్ ఉంటే స్టవ్ మీద ఉండగానే మూత తీసి చూసి ఒక్కసారి నొక్కి చూస్తే గట్టిపడుతుందండి. దాంతో ఉడికింది అని తెలుస్తుంది. చూడండి, కుడుం పాత్రలో ఉంది, ఇడ్లీ పాత్రలో ఉంది, రెండు నీట్గానే వచ్చేసాయి. కొంచెం చల్లారిన తర్వాత ఒకదాన్ని విరిచి చూస్తే తెలుస్తుందండి, సేమ్ ఇడ్లీలానే ఉడికిపోతుంది. ఈ ఉడికిన దాన్ని ముక్కలు చేసుకొని సపరేట్ చేసుకుంటే పాకం వేసి ఉండలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అందుకే నేను మొత్తాన్ని సపరేట్ చేసుకుంటున్నాను. ఈ కుడుం బూరెలు అంత ఈజీ అని చెప్పనండి, కొంచెం టైం టేకనే, బట్ చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ స్మెల్ కోసం 8 నుంచి 10 యాలకుల్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ జార్లోనే నేను కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే బెల్లం పాకం కోసం 1 కిలో బెల్లంని తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకున్నానండి. బెల్లం అంతా కరిగిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని అయితే ఇందులో వేసుకోవాలి. మీరు బెల్లం యూస్ చేయకపోతే ఆ ప్లేస్లో షుగర్ కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ బెల్లంతో హెల్త్ ఇష్యూస్ ఉండవు కాబట్టి నా మోస్ట్ ఆఫ్ the sweet రెసిపీస్లో బెల్లంనే మేజర్గా యూస్ చేస్తూ ఉంటాను. ఇలాంటి రెసిపీస్ చేసేటప్పుడు చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే పాకం ఎలా చూడాలి అనేది. ఈ బూరెల కోసం అయితే కొంచెం లేత పాకమే రావాలి. పాకం ముదిరిపోతే బూరె గట్టిపడిపోతుంది. పెసరపప్పు తింటే గ్యాస్ట్రిక్ అని చాలామంది పెసరపప్పునైతే వాళ్ళ ఫుడ్ ఐటమ్స్లో నుంచి అవాయిడ్ చేస్తారండి. బట్ మిగిలిన పప్పుల కంటే దీనికి ఉన్న బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. కావాలంటే స్క్రీన్ పైన వేశాను, ఒకసారి చూడండి. ఇప్పుడు లేతగా వచ్చిన ఈ పాకంని మనం ఆల్రెడీ సపరేట్ చేసుకున్న కుడుము మిక్స్లో వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవడమే. పాకం అంతా ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే మొత్తం వేసేయడం వల్ల ఉండ సరిగ్గా రాకపోవచ్చు. అందులోనే నేను సాల్ట్ కూడా వేసుకోలేదండి, అందుకే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. నా లాస్ట్ వీడియోస్లో 100 సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు బెల్లం కుడుము చేసి పెట్టానండి. చాలా టేస్టీగా వచ్చింది. కావాలంటే వీడియో కింద ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి.
అంతా బాగా కలుపుకున్నాక ఇక ఉండలు చేయడం స్టార్ట్ చేయాల్సిందే. ఈ ఉండల్ని కొంచెం మీడియం సైజులో చేసుకోండి, ఎందుకంటే మనం అడపెడతాం కాబట్టి బూర సైజ్ అయితే కొంచెం పెరుగుతుంది. ఇవి ఉండగా చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ బెల్లం పాకం తీసుకున్న తపాల్లోనే కొంచెం వాటర్, కొంచెం బెల్లం కూడా వేసుకొని అందులోనే ఒక కప్పు మినపరుబ్బు, ఒక కప్పు బియ్యం పిండి, 2 కప్పుల గోధుమ పిండిని కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. దీన్ని మేము బూరెకి అడ అంటామండి. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు బూరెలు వేయించుకోవడానికి ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ అడలోని బూరెలను ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కానీ మినపరుబ్బు లేకపోతే ఆ ప్లేస్లో మైదా పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండో సైడ్కి కూడా తిప్పుకొని బూరె అంతా గోల్డెన్ షేడ్ వచ్చేలా వేయించుకోవాలి. నేను మినపరుబ్బు యూజ్ చేశాను కాబట్టి బూరెలు కొంచెం డార్క్ కలర్లోకే వేగుతాయండి. అదే మైదా యూజ్ చేస్తే కొంచెం లైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవచ్చు. వీటి కోసం ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ అవ్వదండి. బూరెల క్వాంటిటీ బట్టి మనం ఆయిల్ తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఈ బూరెలను రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడైనా ఫ్రీ టైంలో ఏదైనా మంచి స్వీట్ ఐటెం తినాలనుకునేటప్పుడు ఈ డిష్ మంచి టేస్ట్ని ఇస్తుందండి. నేను చెప్పిన ప్రొసీజర్లో ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అండ్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బూరెలన్నీ వేసిన తర్వాత మిగిలిపోయిన అడ ఉంటుంది కదా, దాన్ని పడేయకుండా ఒక అట్టులాగా వేసుకుంటే మంచి పొంగడంలాగా పొంగుతూ మంచి టేస్ట్లో బాగుంటుందండి. మేము చేసిన ఈ పెసరకుడుం బూరెలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. వీటిని కుడుము పెట్టి బెల్లం వేసి చేసుకున్నాం కాబట్టి హెల్తీగాను టేస్టీగాను ఉంటాయి. నేను చేసిన ఈ బూరెలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching this video and please subscribe Mounika Vlogs 111 for more videos. Thank you.